పద్నాలుగవ శతాబ్దం దక్షిణ భారతానికి ఒక పీడకలలాంటి కాలం. మూడు హిందూ మహాసామ్రాజ్యాలు ఒకదాని వెంట ఒకటి కూలిపోయిన కాలమది. ఆలయాలు ధ్వంసమై, జీవితాలు అస్తవ్యస్తమై, భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిన సందర్భమది. అలాంటి కాళరాత్రి వంటి సమయంలో శత్రువుల గుండెల్లో ప్రకంపనల్ని పుట్టిస్తూ, ఆర్తుల పట్ల అనుకంపనను చూపిస్తూ ఓ రాజకుమారుడు ముందుకు వచ్చాడు. అతని చరిత్రనే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. తమిళ ప్రాంతాల్లో వర్ధిల్లిన పాండ్య, చేర, చోళరాజులను జయించాడు తుగ్లక్. పాండ్యరాజ్యానికి జలాలుద్దీన్ అహన్షా అనేవాడిని తన ప్రతినిధిగా నియమించి ఢిల్లీకి వెళ్ళాడు తుగ్లక్. కాని కొన్ని సంవత్సరాలలోనే జలాలుద్దీన్ తిరగబడి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. పదహైదు వందల ముప్పై ఐదు నాటి జలాలుద్దీన్ బంగారు నాణ్యం అతడిని స్వతంత్ర సల్తన్గా చూపిస్తోంది. మరోవైపు మరొక తుగ్లక్ సామంతుడైన హసన్ గంగు బహమనీ కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకుని బహమనీ సల్తనత్తును స్థాపించాడు. అప్పుడే పుట్టిన విజయనగరానికి పక్కలో బల్లమయ్యాడు. పాండ్యరాజ్యంలో జరిగిన జలాలుద్దీన్ తిరుగుబాటును అణిచివెయ్యడానికి తుగ్లక్ స్వయంగా బయలుదేరాడు. కాని దేవగిరిని చేరగానే అంటువ్యాధులు అతని సైన్యాన్ని ఆపేశాయి. దానితో ఢిల్లీకి తిరుగు ప్రయాణం కట్టాడు తుగ్లక్. ఈ విధంగా మదురై కేంద్రంగా తమిళనాట ఒక ముస్లిం రాజ్యం తల ఎత్తింది. దీనినే చరిత్రకారులు మదురై సల్తనత్ అని పిలిచారు. ఈ మదురై సల్తనత్ జీవించింది నలభై ఎనిమిది ఏళ్లు మాత్రమే. ఈ నలభై ఎనిమిదేళ్లలో ఎనిమిది మంది సుల్తానులు వచ్చి వెళ్లారు. ఇంత తక్కువ సమయంలోనే అతి ఎక్కువ దౌర్జన్యాలను చేసిన సల్తనత్తుగా కుఖ్యాతిని పొందింది. మదురై సల్తన్లు చేస్తున్న హిందూ హింస వివరాలు విజయనగరాన్ని పాలిస్తున్న బుక్కరాయలకు చేరింది. వెంటనే తన పెద్ద కొడుకు వారసుడు అయిన కంపనను పిలిచి ధర్మరక్షణ చెయ్యమని ఆదేశించాడు. కర్ణాటక ద్రవిడదేశ సరిహద్దుల్లో ఉన్న ముళబాగిలు సీమ పాలకుడిగా ఉన్న కంపన సుమారు నాలుగు సంవత్సరాలను పటిష్టమైన ప్రణాళికలు వేయడంలో వెచ్చించాడు. ఎందుకంటే తనకు మదురైకు మధ్యలో మరొక హిందూ రాజ్యం అడ్డుగోడగా నిలిచింది. ఈ రాజ్యం తన స్వతంత్రాన్ని కోల్పోవడానికి ఇష్టపడడం లేదు. అలాగని విజయనగర సైన్యం తన ప్రాంతాల మీదుగా మదురైకు వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు. కనుక సాటి హిందూ రాజు పట్ల ఆచితూచి వ్యవహరించదలిచిన కంపన కొన్ని సంవత్సరాల పాటు నెమ్మదిగా ఒక్కొక్క పావునే కదపసాగాడు. విజయనగరానికి మదురైకు మధ్యలో అడ్డుగా నిలిచిందే రాజగంభీర రాజ్యం. ఇది తూర్పున కంచి నుండి కడలూరు వరకు గల తీర ప్రాంతాన్ని తన ఆధీనంలో ఉంచుకుంది. ఇటు పశ్చిమాన సేలం వరకు వ్యాపించి ఉండింది. దక్షిణాన కണ്ണన్నూరు కుప్పంను తనకు మదురై సల్తనత్కు మధ్య సరిహద్దుగా కలిగి ఉండింది. ఈ రాజ్యాన్ని శంభువరాయ వంశం పాలించేది. రాజగంభీర రాజ్యపాలకుల్లో గొప్పవాడు వెండ్రుంకొండాన్ ఏకాంబ్రనాథ శంభువరాయ. ఇతను ఢిల్లీ నుండి వచ్చిన ముస్లిం సైన్యాన్ని తన ప్రాంతం నుండి తరిమివేశాడు. ఇందుకు గుర్తుగా సకలలోక చక్రవర్తి అనే ఘనమైన బిరుదును తన శాసనాల్లో వ్రాయించుకున్నాడు. వెండ్రుంకొండాన్ శంభువరాయ పదమూడు వందల ముప్పై తొమ్మిదిలో చనిపోయాడు. ఆ తరువాత ఇతని కొడుకైన రాజనారాయణ శంభువరాయ సింహాసనమెక్కాడు. శంభువరాయ పాలకులు ధార్మికులు. తమ ఏలుబడిలో గల ప్రాంతాలలోని ఆలయాలను విశేషంగా పోషించారు. ఉదారంగా దానాలు చేశారు. అంతేకాదు, ముస్లిం దండయాత్రల్లో సర్వం కోల్పోయిన వారికి రక్షణగా నిలిచారు. కీళ్మిన్నాళ్ అనే గ్రామంలో దొరికిన శాసనం ప్రకారం ముస్లిం దండయాత్రలో సర్వం కోల్పోయి అనాథలైన వారికి కీళ్మిన్నాళ్ గ్రామాన్ని కాందిశీకుల వసతిగృహంగా మార్చాడు వెండ్రుంకొండాన్ శంభువరాయ. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ కుడనగరం అనే పట్టణాన్ని అనాథాశ్రమంగా మార్చాడు రాజనారాయణ శంభువరాయ. ఇతనికి ఉదార గుణరమణ అన్న బిరుదు ఇందువల్లనే వచ్చింది. ఇలా ధర్మప్రభువులై పాలిస్తున్న శంభువరాయ కుటుంబం మరో ధార్మిక రాజవంశమైన విజయనగర పాలకులతో ఎందుకు యుద్ధానికి తలపడింది? ఎందుకు kumara kampana తన తోటి ధార్మికుడైన రాజనారాయణ శంభువరాయతో యుద్ధం చేశాడు? ఎందుకంటే రాజనారాయణ శంభువరాయ మదురై సుల్తానులతో జతకట్టడమే. మదురై రాజధానిగా చేసుకుని అటు కుంభకోణం నుండి ఇటు రామనాథపురం వరకు గల ప్రాంతాలను పాలిస్తుండిన మదురై నవాబులు హిందూ హింసకులుగాను, ప్రజాపీడకులుగాను, ఆలయ విగ్రహ విధ్వంసకులుగాను చెలరేగిపోతూ ఉండేవారు. ఢిల్లీ సుల్తాన్ పంపిన ముస్లిం సైన్యాన్ని తరిమికొట్టిన శంభువరాయ పాలకులు తమ పక్కనే పుట్టుకొచ్చిన ఈ కొత్త ముస్లిం పాలకులతో స్నేహం చెయ్యడం ఒక విచిత్రమే.
ముస్లిం దాడుల్లో సర్వం కోల్పోయిన వాళ్లకోసం శరణాలయాలు నడిపిన శంభువరాయ వంశం ఆ దాడులను చేసిన వారితో సఖ్యత కలిగి ఉండడం ఒక ఆశ్చర్యం. బుక్కరాయల ఆజ్ఞతో ద్రవిడ ప్రాంతంను ముస్లిముల పట్టు నుండి తప్పించడానికై వచ్చిన కంపనకు రాజనారాయణ శంభువరాయ అడ్డుపడ్డాడు. అతని సైన్యాన్ని తన రాజగంభీర రాజ్యం మీదుగా వెళ్లకుండా ఆపాడు. కుమార కంపన నేరుగా యుద్ధానికి పోకుండా కొంత రాజీ ప్రయత్నాలను చేసి ఉండవచ్చు. అవి విఫలమైన తరువాతనే దాడికి పూనుకొని ఉండవచ్చు. అయితే ఈ సంధి ప్రయత్నం జరిగిందని చెప్పడానికి నేరుగా ఆధారాలు లేవు. కాని రాజగంభీర రాజ్యంలో దొరికిన శంభువరాయ శాసనాలు, కుమారకంపన శాసనాల మధ్యగల కాలవ్యత్యాసం ఇలాంటి ఊహను చెయ్యడానికి కొంత ఆస్కారాన్ని ఇస్తుంది. రాజగంభీర రాజ్య స్వతంత్ర పాలకుడిగా రాజనారాయణ శంభువరాయ వేయించిన చివరి శాసనం మార్చి నెల పదమూడు వందల అరవై రెండవ సంవత్సరం నాటిది. అదే రాజ్యంలో కుమార కంపన పేరుతో లభించిన మొదటి శాసనం జులై నెల పదమూడు వందల అరవై మూడవ సంవత్సరంకు చెందింది. ఈ రెండు శాసనాల మధ్య పదహైదు నెలల అంతరం ఉంది. సైనికపరంగా బలహీనమైన శంభువరాయ రాజ్యాన్ని బలమైన విజయనగరం జయించడానికి ఇంత సమయం పట్టే అవకాశం లేదు. అందువల్ల కుమార కంపన కొంత సమయాన్ని రాజీ ప్రయత్నాలకై వెచ్చించి ఉండవచ్చు. అది విఫలమైనప్పుడే యుద్ధానికి సిద్ధమై ఉంటాడు. అది కూడా అంచెలంచెలుగా ఒక రకంగా హెచ్చరిస్తున్నట్టుగా రాజగంభీర రాజ్యంలోకి చొచ్చుకువచ్చాడు కంపన. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతాన్ని తన వశం చేసుకుంటూ చివరకు నేటి విరించిపురం దగ్గరగల శంభువరాయ రాజధాని అయిన రాజగంభీర మలైను చుట్టుముట్టాడు. ఇక్కడ జరిగిన కీలకమైన యుద్ధంలో శంభువరాయ ఓటమి పాలయ్యాడు. సాటి ధార్మికుడవడం వల్ల రాజనారాయణ శంభువరాయను చంపకుండా మళ్లీ సింహాసనంపై కూర్చోబెట్టాడు కంపన. అయితే స్వతంత్ర రాజుగా కాక విజయనగర సామంతుగా. జులై నెల పదమూడు వందల అరవై మూడుకు చెందిన తయ్యూరు శాసనంలో రాజనారాయణ శంభువరాయ ప్రార్థన ప్రకారం ఆ ఊరిలోని శివాలయాన్ని పునర్నిర్మించేందుకు కావలసిన ధనసహాయాన్ని కుమార కంపన చేశాడని వ్రాసి ఉంది. దీనివల్ల శంభువరాయ విజయనగర సామంతుగా మారాడన్నది స్పష్టమవుతుంది. చరిత్రలో కొన్ని చోట్ల కుమార కంపన శంభువరాయను చంపాడని ఉంది. కాని అన్నమంగళపర్రు గ్రామశాసనం విజయనగర సైన్యాధిపతి గండరగూళి మారయ్య నాయకుడు శంభువరాయను ప్రాణాలతో పట్టుకున్నట్టు చెబుతోంది. ఇలా శంభువరాయుడనే అడ్డు తొలగిపోవడంతో మదురై వైపుకు వెళ్లడానికి దారి సులువయ్యింది కుమార కంపనకు.
చివరకు మదురై సుల్తానును ఓడించి ప్రాచీన పాండ్యరాజ్య ప్రాంతాలను ముస్లిముల చేతి నుండి తప్పించాడు. ఢిల్లీ మదురై సల్తనుల చేతుల్లో ధ్వంసమైన ఆలయాలను మళ్లీ కట్టించాడు. సాధారణ పరిపాలనను సుస్థిరం చేశాడు. మధురై సల్తనత్ను కంపన ఎలా నిర్మూలన చేశాడో మరొక లఘుచిత్రంలో చెప్పుకుందాం. అలానే కొత్తగా చేతికి వచ్చిన చేర, చోళ, పాండ్యరాజ్యాల పాలనలో కంపన ఎలాంటి ఉత్తమమైన మార్పులను తీసుకువచ్చాడన్న అంశాన్ని కూడా విడిగా తెలుసుకుందాం. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. నిజమైన ఘనమైన మన చరిత్రను నలుగురికి తెలియజేసేందుకు మాతో సహకరించండి. ధన్యవాదాలు.